హై వ్యూవర్స్, కొద్దిసేపటి క్రితం హైడ్రా కూల్చివేతలకు సంబంధించి ఆయన హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని కానీ, తెలంగాణ గవర్నమెంట్ Revanth Reddy గారిని కానీ, మన అమీన్పూర్లో కూల్చివేతలకు సంబంధించి ఎక్కడ ఉన్న ఎంఆర్ఓ అని కానీ క్లియర్గా హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. ఏ రేంజ్లో అంటే, హైడ్రా అసలు మీ లక్ష్యం ఏంటి, మీరు ఏం చేస్తున్నారు, మీ కూల్చివేతలు శని ఆదివారాలు ఎందుకు ఉంటున్నాయి, ఎవరు ఇందులో పాల్గొందంటే గవర్ ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగులకు ఆదివారం సెలవు కదా, మరి వాళ్ళు ఆ రోజు ఎందుకు వస్తున్నారు? ఓకే, మీరు ప్రభుత్వ పెద్దలు ఎవరైతున్నారో వాళ్ళ యొక్క మెప్పు పొందాలనా, ఏం చేస్తారు అసలు మీరని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఇక ఆ తర్వాత మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు హైడ్రాకి సంబంధించి కమిషనర్ ఏమన్నారంటే, మీరు అమీన్పూర్ గురించి మాట్లాడుతున్నారు కదా, అక్కడ ఎంఆర్ఓ చెప్తే మేము వెళ్ళి కూల్చామన్నారు. Then immediate high court అని. ఇప్పుడు ఒక ఎంఆర్ఓ చెప్తాడు, చార్మినార్ కూల్చేస్తారా, అక్రమం కట్టడం, చెరువు కట్టడం అన్నారు, హైకోర్టు కూల్చేస్తారా? కూల్చరు కదా. బేసిక్ వాడాల్సింది వాడతారు కదా మీరు సెన్స్. ఏమైంది ఇక్కడ మీకు? ఆగమేఘాల మీద ఖాళీ చేయాలా? ఇదిగో ఇంత సమయం ఇస్తున్నాం ఖాళీ చేయడానికి అని చెప్పేసి ఆలోపేలు కూల్చేస్తారా? అదేమంటే మీరు మా డ్యూటీ మేము చేస్తున్నామంటారు. ఏంటి మీ డ్యూటీ? దేనికైనా ఒక పద్ధతి అనేది ఉంటుంది, అది మీరు ఎందుకు ఫాలో అవ్వట్లేదు? సో దయచేసి ఈరు మీ రోజు ఈరోజు మీరు ఆలోచించాల్సింది, మీరు ఉన్నది ప్రజల డబ్బులు తీసుకొని జీతాలుగా ప్రజల కోసం పనిచేయటం, కానీ పైన ఉన్నటువంటి పాలకుల యొక్క మెప్పు పొందడం కోసం మీకు నచ్చిన రీతిలో అడ్డదిడ్డంగా ఏది పడితే చేసుకుంటూ వెళ్ళటం కాదు, అది తెలుసుకోండి. నోటీసులు అసలు ఎంతమందికి ఇచ్చారు? అండ్ ఖాళీ చేసేట వాళ్ళకి ఇచ్చిన మీరు టైం ఎంత? కొన్ని కే కొన్ని కేసులు ఆల్రెడీ కోర్టులో పెండింగ్లో ఉంటే తీర్పు రాకుండా కూల్ చేయకూడదు, బట్ మీరు ఎలా కూల్ చేస్తున్నారు అసలు? ఇదేనా పద్ధతి అని చెప్పేసి ఈరోజు గట్టిగా అన్నారు. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నా అన్న రేవంత్ అన్న, గతంలో నువ్వు చేసినటువంటి ఎన్నో విషయాల సంబంధించి నేను the best పాజిటివ్గా మాట్లాడున్నా. ఈ హైడ్రా కూల్చివేతల విషయంలో కూడా ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేసినప్పుడు శభాష్ అంటూ అన్న వాళ్ళు నేనే ముందున్నా. కానీ ఈరోజు ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో మీరు ఏవైతే కూల్చుతామని అంటున్నారో అవి కానీ, ఆల్రెడీ కొన్ని బఫర్ జోన్లో ఫుల్ ట్యాంక్ లెవెల్లో చెరువుల దగ్గర ఉన్నటువంటివి కూల్చుతున్నప్పుడు కానీ ఎంతమంది తల్లులు నెత్తినోరు మొత్తుకొని ఏడుస్తున్నారు మీరు చెప్పండి. ఎంతమంది తల్లులు బిడ్డలకి పెళ్ళిళ్ళు చేయాలి, మీరు అకస్మాత్తుగా ఇలా చేస్తే మేము రోడ్డును పడతామని ఏడుస్తున్నారు ఎంతమంది మీరు చెప్పండి. అదేమంటే మేము జనాలు ఉంటున్న వాడిని కూల్చట్లేదు అంటున్నారు. మరి బయట కనిపిస్తున్న వాళ్ళంతా ఎవరు వాళ్ళు? ఆ సామాన్లు మొత్తం ఎక్కడ అవి? వాళ్ళ ఇళ్లలో కావా? నిర్మాణంలో ఉన్నవి కూల్చుతున్నామన్నారు, ఎస్ చూసాం. మరి జనాలు ఉంటున్నా మేము కూల్చట్లేదన్నారు, మరి కూల్చుతున్నాం ఏంటి? అండ్ ఎవరైనా మేము వదిలిపెడతలేదు అంటున్నారు. మీరు రాజకీయ పరంగా చూసుకుంటున్నప్పుడు టీఆర్ఎస్ పార్టీకే వద్దాం, that means BRS పార్టీకే వద్దాం.
ఆ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఇంకా వాళ్ళ పార్టీలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, గతంలో మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు, వీరికి సంబంధించి బోలెడన్ని చోట్ల ఈ బఫర్ జోన్లో ఫుల్ ట్యాంక్ లెవెల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ ఆక్యుపై చేసి కట్టారని అవన్నీ ఇవన్నీ ఎన్నో న్యూస్లు వచ్చినాయి. వాటి సంబంధించి మీరు ఎన్ని కూల్చివేతలు ఎన్ని కూల్చివేతలు చేపట్టారు చెప్పండి? సో ఈరోజు ఒక కామన్ మ్యాన్ బాధపడుతున్నది కూడా ఇదే. నిన్న ఏబిఎన్లో కానీ అండ్ ఆంధ్రజ్యోతి పేపర్లో కానీ ఆర్కే కూడా ఇదే రాసుకుంటూ వచ్చున్నాడు, Revanth Reddy తప్పు చేస్తున్నాడు, ప్రజలకు సంబంధించి కాంగ్రెస్ వీడి వేరే పార్టీ సైడ్ వెళ్ళేలాగా ఈయనే చేస్తున్నాడు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాడు అని. మిగతా అన్ని విషయాలు ఫోర్ సిటీ అని కానీ, పెట్టుబడుల విషయంలో కానీ, రిమైనింగ్ వాటిలో ప్రక్షాళన బ్రహ్మాండంగా చేసుకుంటూ పోతున్నారు. కానీ ఈ హైడ్రా అనే దానికి సంబంధించి దానికి ఒక దాన్ని ఏం చెప్పాలి, ఒక బ్లూ ప్రింట్ లాంటిది ఏమైనా ఉందా? దానికంటే ఒక హైరార్కీ ఏమైనా ఉందా? దానికంటే కొన్ని బైలాస్ ఏమైనా ఉన్నాయా? దీనివల్ల సామాన్యుడికి నష్టం కలగట్లేదు అన్నవి మీరు ఏమైనా చెప్పగలుగుతారా? ఆల్మోస్ట్ ఇవే ఉన్నాయి అందులో. అందు వచ్చిన అవకాశం సంవత్సరంలోనే జనాల్లో వ్యతిరేకత వస్తూ ఉంది, అందరిలో కొందరిలో, కానీ అది రానున్న రోజుల్లో ఇంకా వ్యాపిస్తే చాలా ప్రమాదం. రేవంత్ అన్న నువ్వు కనీసం పది సంవత్సరాలు సీఎం అవ్వాలని, సీఎంగా ఉండాలని కోరుకుంటున్నా. అటువంటిది ఈ హైడ్రా సంబంధించి ఏం జరుగుతుందంటే మీరు గమనించాలి. రంగనాథ్ గారు, మీరంటే నాకు చాలా respect and me sincere officer, no doubt about it. So ఒకసారి మీరు కూడా ఆలోచించాలి, ఎంతమంది సామాన్యులు ఏ రకంగా బాధలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారని. ఇక ఈ హైడ్రా విషయంలో కొంతమంది కావాలని రూమర్లు స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. ఏమని? వాళ్ళు చనిపోవడానికి కారణం వీళ్ళని, హైడ్రా అని, వాళ్ళ ఆత్మహత్య కారణం హైడ్రా అని. మొన్న సంగారెడ్డి దగ్గర కొండాపూర్ అక్కడ మల్కాపురం చెరువులో కూల్చివేతలు చేపట్టున్నారు. అక్కడ హోంగార్డుకి సంబంధించి పేరు ఏదో ఉండే, పాపం ఆయన చనిపోయారట, దానికి కారణం హైడ్రా అని. ఆదిలాబాద్ ఏదో కూల్చివేతలు జరిగి దానికి కారణం హైడ్రా అని. ఇలా ఎక్కడ పడితే అక్కడ ఎవరు చనిపోయినా ఈ కూల్చివేతలకు సంబంధించి ఎక్కడ ఏ జరిగినా దానికి హైడ్రా హైడ్రా అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు వార్తలు ఇస్తున్నారు. అండ్ పొలిటికల్ కూడా ఏదోదో పెట్టుకుంటా పోతున్నారు. రంగనాథ్ గారు సీరియస్ సార్, అలా గనక మీరు గనక రూమర్లు స్ప్రెడ్ చేసినా వీడియోలు పెట్టినా ఊరుకునేది లేదు అని. ఏ రేంజ్లో అన్నాడంటే ఒకటే మాట అన్నాడు, ఈసారి కేసులు పెడతాం అన్నాడు. నా ఆల్రెడీ మనం చెప్పా, కూకట్పల్లి దగ్గర ఒక ఆమె చనిపోయింది కదా, ఆమె ఆత్మహత్య చేసుకుందయ్యా, ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు భయపెట్టారండి. వాస్తవానికి ఆమె ఇల్లు వచ్చేసి అసలు వీళ్ళు కూల్చే పరిధిలో లేదంట. ఒక ముక్క చెప్పి క్లోజ్ చేస్తా. ఈరోజు హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ ఈ కూల్చివేతల విషయంలో ఎవరైనా చనిపోతున్నారు, ఎవరైనా బాధపడుతున్నారు, దాన్ని ఏ రకంగా ఇప్పుడు ఫ్రేమ్ చేస్తున్నట్టు పొలిటికల్గా బ్యాచ్ అంతా కూడా. ఒకనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత నేచురల్గా చనిపోయిన వాళ్ళేదో వేరే కారణాలతో ఆత్మహత్యలు చేసుకున్నారు, అవన్నీ కూడా వైఎస్ఆర్ ఖాతాలోకి వేసి ఆ మహానేత చనిపోయాడని చెప్పేసి జనాలు చనిపోయారు, రాచపీనుగా ఒంటరిగా వెళ్ళదంటే ఇదే కదని ఓ అమ్మ భయంకరంగా డబ్బా కొట్టారు. ఇక దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి జగన్ ఓదార్పు యాత్ర మొదలెట్టాడు. అప్పుడు ఎలాగే చేస్తారు, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు కొన్ని చోట్ల అయితే. సో దయచేసి అటువంటి వద్దండి. హైడ్రా సంబంధించి కావచ్చు, రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి సంబంధించి కావచ్చు, ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఎక్కడ కూడా మీరు సామాన్యుడిని కానీ మధ్యతరగతి వాడిని కానీ కష్టపడి సంపాదించుకున్న డబ్బుతో కొనుక్కున్నటువంటి వాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టకండి. వారికి మీరు న్యాయం చేసిన తర్వాత కూల్చివేతలు చేపట్టండి. It's my sincere request.